ప్లాస్టిక్ వాడకం మానవాళి మనుగడకు ప్రమాదకరమని మండల విద్యాశాఖ అధికారి సునీల్ పేర్కొన్నారు. శనివారం ఇందుకూరుపేట మండలంలోని నర్సాపురం ఎంవీఆర్ఆర్ జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల నందు swarnandhra swachhandhra కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి సునీల్ విచ్చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్లాస్టిక్ వాడకంపై, పరిసరాల శుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి సునీల్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణానికి తీవ్రమైన నష్టం వాటిల్లుతుందన్నారు. భూ కాలుష్యంతో పాటు నీటి మరియు వాయు కాలుష్యానికి ప్లాస్టిక్ కారణమవుతుందని తెలిపారు. మానవ మనుగడకే కాకుండా జంతువులకు కూడా ప్లాస్టిక్ తో ప్రమాదం ఉందన్నారు. అదేవిధంగా తమ నివాసాలతో పాటు పాఠశాల ఆవరణాన్ని విద్యార్థులు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగేశ్వరరావు, వ్యాయామ ఉపాధ్యాయులు ముజీద్, పంచాయతీ కార్యదర్శి గీత తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కార్యక్రమాన్ని ప్లాస్టిక్ మీద నిర్వహించుకుంటున్నాం. మరి ప్లాస్టిక్ అనేటటువంటిది మానవులకి ఎంత హాని చేస్తుందో ఒక్కసారి మీరు గమనించండి. పూర్వం మేము చదువుకునే రోజుల్లో ఈ ప్లాస్టిక్ కవర్సు, ప్లాస్టిక్ కప్పులు అనేటటువంటి ఉండేవి కావు. ఇవి క్రమేణా మనకి మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఎక్కువగా వాటిని ఉపయోగిస్తున్నాం. గోనె సంచులు వాడేవాళ్ళం మేము చదువుకునేటప్పుడు, గుడ్డతో చేసినటువంటి సంచుల్ని. దానివల్ల పర్యావరణానికి ఏమీ హాని అనేటటువంటి జరగదు. ఈ ప్లాస్టిక్ కవర్లు వాడి వాటిని ఏం చేస్తున్నాం అంటే భూమి మీద పడేస్తున్నాం, వాటర్లో వేస్తున్నాం. వాయు కాలుష్యం అవుతుంది, భూ కాలుష్యం అవుతుంది, నీటి కాలుష్యం అవుతుంది. నీటిలో నివసించేటటువంటి జలచర జీవులన్నీ కూడా ఈ కవర్ల వల్ల చనిపోయే ప్రమాదం ఉంది. మరి నీటిలో సంచరించేటటువంటి జీవులే కానీ భూమి మీద ఉండేటటువంటి ఆవులు, మేక ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే అవి తీసుకునేటటువంటి గడ్డితో పాటు ఈ కవర్లు కూడా లోపలికి తినడం ద్వారా వాటికి క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని నిర్మూలించాలంటే మనం ఏం చేయాలి? ప్లాస్టిక్ కవర్లు మాత్రం పూర్తిగా వాడకూడదు. మరి ప్రధానోపాధ్యాయులు గారు చెప్పినట్టు ఫ్లెక్సీస్, గతంలో క్లాత్తో చేసిన ఫ్లెక్సీలు వాడేవాళ్ళం. మరి ఈరోజు ఆ క్లాత్ అనేటటువంటి కనపడడం లేదు, ఈ ఆర్టిస్టులు కనపడడం లే. కానీ ఈరోజు మన పాఠశాలలో ఈ క్లాత్ మీదే ఇక్కడ ఉండేటటువంటి డ్రాయింగ్ టీచరు రాయడం గొప్ప. మరి ఇప్పటి నుంచే మనం కూడా పాఠశాలలో ఇటువంటి ఫ్లెక్సీలు కానీ కట్టుకున్నట్లయితే ప్లాస్టిక్ని పూర్తిగా నిర్మూలించిన వాళ్ళం అవుతాము. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక దృఢ నిశ్చయంతో ప్లాస్టిక్ వాడకూడదు. మీ ఇళ్లల్లో మీ పేరెంట్స్కి కూడా చెప్పండి.
శుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యం ఉంటుంది అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్ని వాడకూడదు, ప్లాస్టిక్ని పూర్తిగా నిరోధించాలి. ఎప్పుడైతే మన ప్లాస్టిక్ని నిరోధిస్తామో మనం చాలా ఆరో ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకైతేనేమి చుట్టుపక్కల వారికి చెప్పి ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిరోధించాలి. అందుకే ఈరోజు ఫ్లెక్సీ కూడా ప్లాస్టిక్ వేయించలేదు, అదైతే బొమ్మలు చాలా బాగుంటుంది. కానీ పాపం కష్టమైనప్పటికీ డ్రాయింగ్ మాస్టర్ చెప్పి ఈరోజు మామూలు బ్యానర్ వేయించాం. కాబట్టి మీరు కూడా సంచుల్ని అంటే ఇళ్ళకాడ మార్కెట్ పోయేటప్పుడు అయితేనేమి, ఎక్కడ షాపులో పోయేటప్పుడు కూడా ఒక లగేజీ సంచి ఎత్తుకొని పోవాలి. మనం అందరూ కూడా ఖాళీగా పోతున్నాము, ఆడ పోయిన తర్వాత ప్లాస్టిక్ తీసుకొస్తున్నాము, అవి ఆడ పారేస్తుంటాం. దీనివల్ల క్యాన్సర్ అయితేనేమి అనారోగ్య సమస్యలు అయితే ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మనందరం కూడా ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, పూర్తిగా నిరోధిస్తే ఇంకా చాలా మంచిది. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా ఉంటామని చెప్పేసి ఆశిస్తున్నాం. తర్వాత మన పంచాయత్ సెక్రటరీ మేడం అని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్లాస్టిక్ని మనం నిషేధిద్దాం మన ఊరు నుంచి. మీరు మీ అమ్మ వాళ్ళకి చెప్పిన దానికన్నా మీరు వాళ్ళని ఇంకొంచెం ఎఫెక్టివ్గా చెప్పగలరని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మేము చిన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా, కూరగాయలకి వెళ్ళినా, సామాన్లకు వెళ్ళినా సంచి ఉండేది. ప్రతి ఇంట్లో ఒక గుడ్డ సంచి, పెద్ద సంచీలు రెండు రెండు ఉండేవి, వాటిని తీసుకెళ్లేవాళ్ళం. కానీ ఇప్పుడు మేము ఏం చేస్తున్నాము, ప్రతి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఊ-, ఊరికి కాళ్ళు చేతులు వెళ్తున్నారు. వాళ్ళకి ఐదు రూపాయల కూరగాయల మార్కెట్కి వెళ్ళినా కూడా ఒక ఐదు రూపాయలు పది రూపాయలు కవర్ తీసుకొని వచ్చేస్తున్నాం. అలాంటి కవర్లన్నీ ఇంటి నిండా నిండిపోతున్నాయి. అట్లాగే ఏ ఫంక్షన్ అయినా తక్కువకు వస్తుందని చెప్పి ప్లాస్టిక్ డబ్బా ఇస్తున్నారు, చిన్న ఫంక్షన్ అయినా ఆ డబ్బాలన్నీ ఇంటి నిండా పేర్చుకుంటున్నాం. ఇవన్నీ భూమిలో కలవడానికి కొన్ని అసలు స-, కలవు కూడా కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఇట్లా దీనివల్ల ఏంటంటే ఒకప్పుడు పెద్ద పెద్ద జబ్బులు ఉండేవి, అంటే అప్పుడు సైన్స్ ఇంత, ఆ, అభివృద్ధి కాలేదు కాబట్టి ఆ జబ్బులన్నింటి కూడా మనము ఈరోజు తగ్గ-, నివారించుకోగలిగాం. కానీ కొత్త కొత్త జబ్బుల్ని మనం క్రియేట్ చేసుకుంటున్నాం. దేనికో దేనివల్ల? ఈ ప్లాస్టిక్ వల్ల మెయిన్. దాన్ని ఏం చేస్తే మనము టిఫిన్కి భోజనం తెచ్చుకుంటే హోటల్లోంచి కూరలు వచ్చి వేడి వేడి కూరలు వచ్చి ఆ ప్యాకెట్లు కట్టిస్తారు. అట్లాగే టిఫిన్ తింటున్నా కూడా.